హాయ్ అండి, welcome back to my channel Vassu_Nandhan vlogs. పప్పు పనగంటాకు ఫ్రై అండి, మా అమ్మ స్పెషల్. అద్దరిపోద్ది టేస్ట్ అయితే. అవునండి, మీరు విన్నది నిజమే. పనగంటాకు పప్పు కూర చేసుకుంటారు కానీ పప్పు పొనగంటాకు ఫ్రై ఏంటి అనా? అవును, చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద కట్ట పనగంటాకు తీసుకొని నీట్గా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి 2 కప్పులు వాటర్ పోసి 50% అయ్యే వరకు ఉడికించుకోవాలండి. అదిగోండి ఈ విధంగా. తర్వాత పొనగంటాకుని రఫ్గా కట్ చేసుకొని పక్కన పెట్టి ఆనియన్ని సన్నగా కోసి పక్కన పెట్టుకోవాలండి. 3 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత దండిగా వెల్లుల్లిపాయ రెమ్మలు, దండిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి సిమ్లో ఎర్రగా అయ్యే వరకు వేగించుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మెత్తగిల్లే వరకు మగ్గించుకొని ఇప్పుడు రఫ్గా కట్ చేసుకున్న పొనగంటాకు యాడ్ చేసుకొని 4 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకొని కలగలుపుకొని తర్వాత మనం ముందుగా 50% ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కందిపప్పును యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలగలిపి మూత పెట్టి 3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ 9 నిమిషాలు ఉడికించుకున్న తరువాత మనం కూరలో ముఖ్య పాత్ర పోషించే టమాటాని యాడ్ చేసుకుందాం. టమాటాలు మీడియం సైజు 2 తీసుకున్నానండి నేను. ఆ టమాటాలు సిమ్లో మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి, అప్పుడే కదండి టేస్ట్ బాగుంటుంది. అలాగే కందిపప్పు ఉడకాలి, కానీ కంటికి కనబడనట్టుగా కాదు, గమనించాలి. కందిపప్పు కంటికి కనపడాలి, అలాగే కందిపప్పు మెత్తగా ఉడకాలి. అది ఈ కూర స్పెషాలిటీ. ఈ కూర వండుకోవాలంటే చాలా ఓర్పు సహనం ఉండాలండి, ఎందుకంటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పొనగంటాకుని పోయిన కంటి కూర అని కూడా అంటారంటండోయ్, తెలుసా మీకు? అవునండోయ్, పోయిన కంటిని కూడా కనిపించేలా చేస్తుందంట, అంత శక్తి ఉన్నదంటండోయ్ ఈ ఆకుకు. మీకు కానీ దొరికితే ఖచ్చితంగా వండుకోండి వారానికి ఒకసారైనా. ఇప్పుడు పొనగంటాకు మగ్గిన తర్వాత రుచికి సరిపోయినంత కారం, మరి కాస్త ఉప్పు వేసి 4 నిమిషాలు మగ్గించుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మరి కాసేపు మగ్గించుకొని సర్వ్ చేసుకొని తినేయడమేనండి. ఈజీ ప్రాసెసే, కానీ ఓర్పు సహనంతో మెల్లగా చేసుకోవాలండి. పొనగంటాకు కొయ్యడం కష్టం, తరగడం కష్టం, ఉడకడం కష్టం, అలాగని మానొద్దు. సబ్స్క్రైబ్.